అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది. మీరు ఆ స్త్రీతో స్నేహం చేయడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. మరియు త్వరలోనే ఆ స్నేహం ప్రేమగా మారబోతుంది. ఇక మీకంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఇక వివాహం ప్రేమికులు, వివాహం చేసుకోవాలనుకుంటున్నటువంటి ప్రేమికులు పెద్దల నుండి వారికి అనుమతి కూడా లభిస్తుంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. మరి ఎవరికైతే అవివాహితులు ఉన్నారో, వివాహానికి ఆటంకాలు అవరోధాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయో అటువంటి వారైతే ఈ రోజు మాత్రము వివాహానికి దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకు 2 తమలపాకులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరియు ఒక పచ్చ కర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చ కర్పూరం పెట్టాలి. దాని మీద ఇంకొక తమలపాకును పెట్టి ఆ తర్వాత ఆ యొక్క తమలపాకులను మరి చక్కగా మీ కనకదుర్గ ఫోటో ముందు ఉంచి చక్కగా పూజించిన తర్వాత ఒక కాగితంలో ఉంచి పట్లంగా కట్టాలి. మీరు మనసులో కోరికలు ఉన్నటువంటి కోరికలన్నింటిని కూడా తలుచుకుంటూ ప్రవహించేటటువంటి నీటిలో వదిలిపెట్టాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు దోష నివారణ జరిగి తొందరగా మీకు మంచి కుటుంబం నుండి, సంపన్నుల కుటుంబం నుండి సంబంధాలు రావడం జరుగుతుంది. దాని వలన వివాహం కొరకు మీరు చేస్తున్న ప్రయత్నాలు తప్పకుండా సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చాలా విషయాల్లో మీకు ఇలా చేయటం వల్ల శుభం కలుగుతుంది. ఎవరికైనా రుణాలు అప్పులు గనక ఎక్కువగా ఉన్న బాధిస్తూ ఉంటే గనక ఆ అప్పులు కూడా వెంటనే తీరిపోతాయి. ధన ప్రాప్తి, ధన యోగాలు కూడా కలుగుతాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించి ఈరోజు మీ మనసును పాడు చేసుకోకండి. కేవలం మీరు మీకు మీ జీవితంలో జరిగినటువంటి శుభమైనటువంటి సంఘటనల గురించి మాత్రమే మీరు ఆలోచించాలి. ఎక్కువగా మీరు గనక నెగిటివ్ ఆలోచనలు చేసినట్లయితే గనక మీ ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి ఈరోజు మీరు కేవలము మీ జీవితంలో జరిగినటువంటి మంచి సంఘటనల గురించి మాత్రమే ఆలోచించాల్సి ఉంటుంది. ఈరోజు ఒక వ్యక్తి మీ జీవితంలోనికి ఎంట్రీ ఇవ్వడం అనేది జరుగుతుందా? ఆ వ్యక్తి కారణంగా ఆ వ్యక్తి యొక్క గ్రహ నక్షత్రాలను బట్టి ఆ వ్యక్తి మీకు కలవడం అనేది మీకు అదృష్టంగా మారబోతుంది. దాంతో పాటు ఈరోజు ఒక వ్యాపారం విషయంలో ఒక సమస్య నుండి మీరు చక్కగా సునాయాసంగా బయటకు రాగలుగుతారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. తొందరపాటు వలన మీరు ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. పెద్ద మొత్తాల్లో పెట్టుబడి పెట్టడం లాంటివి కూడా ఈ రోజు చేయకుండా ఉండాలి. ఈ రోజు సృజనాత్మకంగా ఆనందంగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. పిల్లలతోటి సంతోషంగా గడపడానికి, సాయంత్రం పూట భార్య పిల్లలతోటి బయటకు ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం మంచిది. విద్యార్థులకు చదువులో పురోగతి అయితే ఉంటుంది. ప్రేమ వ్యవహారాలకు ఇది మంచి అనుకూలమైన రోజుగా ఉంది. ఊహించని ధనలాభము లేదా బహుమతులు అందే అవకాశం కూడా కనిపిస్తుంది. కళలు, వినోద రంగాల్లో ఉన్న వారికి ఇది మంచి రోజుగా ఉంది. పెట్టుబడుల ద్వారా లాభాలు పొందే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మీ ఆలోచనలు, ప్రణాళికలు ఈ రోజు విజయవంతమవుతాయి. ఆరోగ్యం బాగుండటానికి యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేస్తూ ఉండాలి. దినచర్యలో భాగంగా మార్చుకోవాల్సి ఉంటుంది. ఇక నూతన విషయాలను నేర్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక కుటుంబ సౌఖ్యం కూడా లభిస్తుంది. ఇంటికి సంబంధించినటువంటి ఒక సమస్య ఈ రోజు మీరు పరిష్కరించుకోగల సామర్థ్యాన్ని అయితే మరి ఈ రోజు కలిగి ఉంటారు. ఆరోగ్యం కూడా మెరుగుపడే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. తల్ల ఆరోగ్యం గురించి ఆందోళన అయితే కాస్త ఉంటుంది, కానీ ఆ ఆందోళన నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. వాహనము లేదా స్థలం కొనుగోలు ప్రయత్నాలు అయితే మరి ఫలిస్తాయి. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. బంధువుల రాక ఈ రోజు ఆనందాన్ని కలిగిస్తుంది. మీరు బంధువుల ఇంటికి వెళ్ళడమో లేదా బంధువులు మీ ఇంటికి రావడమో జరుగుతుంది. ఈ రోజు వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా ఫలిస్తాయి. సౌకర్యాలు పెరుగుతాయి. విశ్రాంతి తీసుకోవడం అనేది చాలా అవసరం. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా మరి ఆహారం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను, నాన్ వెజ్ ఎక్కువగా మీరు తీసుకోకూడదు. ఈరోజు రోజువారీ పనులలో ఆటంకాలు ఎదురైనా కూడా మీరు మీ పట్టుదలతోటి వాటిని అధిగమించగల సామర్థ్యాన్ని అయితే మరి కలిగి ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులను మీరు ఈరోజు చేయకుండా ఉండాలి. లేకపోతే ఇంట్లో మాత్రము దీని గురించి చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార భాగస్వాములతో సంబంధాలు మెరుగవుతాయి. జీవిత భాగస్వామితోటి మంచి అన్యోన్యత అనేది పెరుగుతుంది. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి రోజుగా ఉంది. సామాజికంగా దృఢంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు రాశి వారికి అయితే ఈ రోజు లక్కీ సంఖ్య 43 మరియు లక్కీ కలర్ అయితే ఈ రోజు రాశి వారికి లేత గోధుమ రంగు. మరి ఈ రోజు పరిహారంలో గనక చూసినట్టయితే పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. దాంట్లో ఎరుపు రంగు మరి పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాంట్లో చక్కగా మీరు గనక మరి గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకోవాలి. దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి నల్ల బియ్యం కూడా మూట వేసుకోవాలి. మూటగా కట్టేసి ఆ మూటని ఇంటి గుమ్మం ముందు వేలాడదీస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.